జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని 20వ శ్లోకాన్ని నేర్చుకుందాం. కామై కామై స్తైస్తైర్ స్తైస్తైర్ హృతజ్ఞానాః హృతజ్ఞానాః ప్రపద్యంతేన్య ప్రపద్యంతేన్య దేవతాః దేవతాః తం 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 నియమ నియమ మాస్థాయ మాస్థాయ ప్రకృత్యా ప్రకృత్యా నియతా స్వయా నియతా స్వయా. ఇక్కడ పదాలుగా విభజించినప్పుడు కామైః తైః తైః హృతజ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః. ఇక్కడ ఈ సింబల్ ఉంటే అన్య అన్యదేవతాః. ఇక్కడ నియమం ఆస్థాయ నియమం ఆస్థాయ నియతాః స్వయా నియతాః స్వయా. ఇది కలిపి చదివినప్పుడు నియతాస్వయా నియతాస్వయా అనకుండా నియతాస్వయా అనాలి. ఇప్పుడు మళ్ళీ కామై కామై స్తైస్తైర్ స్తైస్తైర్ హృతజ్ఞానాః హృతజ్ఞానాః ప్రపద్యంతేన్య ప్రపద్యంతేన్య దేవతాః దేవతాః తం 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 నియమమాస్థాయ నియమమాస్థాయ ప్రకృత్యా ప్రకృత్యా నియతా స్వయా నియతా స్వయా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను రెండేసార్లు చెప్తానండి. మొదటిసారి విని రెండోసారి నాతో పాటు చెప్పండి. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా ప్రకృత్యా నియతా స్వయా. ఇప్పుడు మళ్ళీ కామైస్తైస్తైర్హృతజ్ఞానాః కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా ప్రకృత్యా నియతా స్వయా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.